దేవుని నామానికి స్తోత్రములు. ఈ ఉదయకాల సమయంలో మీ అందరికీ కూడా నా హృదయపూర్వకమైనటువంటి వందనాలు తెలియజేస్తున్నానండి. ఈ దినము దేవుడు మీతో మాట్లాడుతున్నటువంటి మాట ఏంటంటే, నిన్ను చూచుచున్న దేవుడు, దేవుడు అంట నిన్ను చూస్తూ ఉన్నాడట. ఎందుకు నిన్ను చూస్తూ ఉన్నాడు అంటే, దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది కదా దేవుని బిడ్డలారా, దేవుడు తాను చేసినది యావత్తును చూచినప్పుడు అది చాలా మంచిదిగా నుండెను. దేవుడు చేసినది ప్రతిది కూడా చూసినప్పుడట అది చాలా మంచిగా ఉందట. కానీ దేవుడు మనుషుని చూసినప్పుడు మనుషుని హృదయము మాత్రము మోసకరముగా ఉన్నదంట. దేవుని బిడ్డలారా, వాక్యం సెలవిస్తూ ఉంది కదా, హృదయము అన్నిటికంటే మోసకరమైనది, అది ఘోరమైన వ్యాధి గలది, దాన్ని గ్రహింపగలవాడెవడు? దేవుడే దాన్ని గ్రహింపగలవాడు. దేవుడు తప్ప దాన్ని గ్రహింపగలవాడు ఎవడు లేడు. అందుకే సమూయేలుతో దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. ఏంటంటే, మనుషులు పై రూపమును లక్ష్య పెట్టుదురు కానీ యెహోవా హృదయమును లక్ష్య పెట్టును. ఎందుకు యెహోవా హృదయమును లక్ష్య పెడుతూ ఉన్నాడు? ఆయన మొదట అన్ని చేసినప్పుడు, వాటన్నిటిని చేసిన తర్వాత వాటి చూసినప్పుడు అది మంచిగానే ఉంది. కానీ మధ్యలో తేడా కలిగింది దేవుని బిడ్డలారా. గర్వము వలన, స్వార్థము వలన, పాపము వలన మధ్యలో తేడా కలిగింది. అదే వాక్యం సెలవిస్తూ ఉంది కదా, మత్తయి సువార్త ఏడవ అధ్యాయం పదిహేనవ వచనములో వాక్యం ఈ రీతిగా ఉంది, అబద్ధ ప్రవక్తలను గూర్చి జాగ్రత్త పడుడి, వారు గొర్రెల చర్మములు వేసుకొని మీ యొద్దకు వత్తురు గాని లోపల వారు క్రూరమైన తోడేళ్ళు. దేవుని బిడ్డలారా, నిన్ను చూస్తున్న దేవుడు నీతో మాట్లాడుతున్నటువంటి మాట, నువ్వు మోసపోకూడదు, నీ జీవితము నీ ఇల్లు నాశనం అవ్వకూడదు, నష్టపడకూడదు అని చెప్పి ఆయన నీతో మాట్లాడుతూ ఉన్నాడు. మనుషులు మీరు పై రూపాన్ని చూస్తారు, పైన ఉన్న వస్తువులను, ధరించుకున్న వస్తువులను చూస్తూ ఉంటారు, పైన మాట్లాడుతున్న పై పై మాటలు మీరు చూస్తూ ఉంటారు. అబ్బా ఎంత అందంగా ఉన్నాడు, ఎంత చక్కగా ఉన్నాడు, లేక ఈమె ఎంత బాగుంది, ఈమె మాటలు ఎంత చక్కగా ఉన్నాయి అని చెప్పేసి అని వారి మాటల్ని మీరు విని ఆ మాటలకి మీరు లోబడేటటువంటి స్థితిలో ఉంటారు. అందుకనే దేవుడు ఈ ఉదయకాల సమయంలో నీతో మాట్లాడుతున్నాడు. అలాంటి మాటలకి నువ్వు మోసపోకు, పై రూపాన్ని చూసి నువ్వు మోసపోకు. వారు పై రూపం వారికి నీకు కనబడడానికి చక్కగా ఉంది, కానీ వారి హృదయము మాత్రము క్రూరమైనటువంటి తోడేలు కలిగినటువంటి వారిగా ఉంటున్నారు. నీ పట్ల, నీ కుటుంబం పట్ల వారి ఆలోచనలు వేరుగా ఉన్నాయి. వారు నీ జీవితాన్ని, నీ కుటుంబాన్ని నాశనం చేయడానికి వారి మాటల్ని తీయగా నీకు వినిపింపజేస్తూ ఉన్నారు. ఆదాము అవ్వల దగ్గర కదా సాతానుగాడు తీయగా మాట్లాడి అవ్వని ఏ రీతిగానైతే మోసం చేశాడో వారి మాటలు కూడా ఆ రీతిగానే తీయగా ఉంటున్నాయి. కాబట్టి అలాంటి స్థితిలోకి నువ్వు వెళ్లకుండా నిన్ను కాపాడడానికి, నిన్ను రక్షించడానికి, నిన్ను విడిపించడానికే దేవుని కన్నులు నీ పైన, నీ కుటుంబం పైన, నువ్వు ఏది కావాలని కోరుకొని ప్రార్థన చేస్తూ వారి మాటలకి నువ్వు మోసపోతున్నావో, ఈ అబద్ధ ప్రవక్తలు చెప్పేటటువంటి మాటలకి, లేకుంటే విశ్వాసులు చెప్పే మాటలకి, నీ సహోదరులు చెప్పే మాటలకి, నీ ఆత్మీయులు చెప్పే మాటలకి నువ్వు ఏ విధంగా మోసపోతున్నావో ఆ స్థితిలో నువ్వు మోసపోవద్దని నిన్ను చూస్తున్న నీ దేవుడు ఈ ఉదయకాల సమయంలో నీతో మాట్లాడుతూ ఉన్నాడు. దేవుని బిడ్డలారా, ఆయన మాట్లాడేటటువంటి మాట ఏంటంటే కీర్తనలు ముప్పై రెండవ అధ్యాయము ఎనిమిదో వచనము, నీకు ఉపదేశము చేసేదను, నీవు నడవవలసిన మార్గమును నీకు బోధించెదను, నీ మీద దృష్టి ఉంచి నీకు ఆలోచన చెప్పేదని. ఈ ఉదయకాల సమయంలో దేవుడు నిన్ను చూస్తున్న దేవుడు నీతో మాట్లాడుతున్నటువంటి మాట ఇది. ఆయన యొక్క ఉపదేశమును నువ్వు విని నీవు నడవవలసినటువంటి మార్గంలో ఆయన నిన్ను బోధిస్తాడు గనుక ఆ బోధ ప్రకారము నువ్వు నడుస్తూ ఆయన ఆలోచన ప్రకారముగా నీవు జీవించినప్పుడు దేవుడు నీ జీవితంలో నువ్వు ఏది కావాలని ప్రార్థన చేస్తున్నావో నీ ప్రార్థనలన్నీ యెహోవా సఫలపరచునుగాక. అంతేకాదు, కీర్తనల గ్రంథము ఇరవయో అధ్యాయము నాలుగో వచనంలో వాక్యం సెలవిస్తా ఉంది, నీ కోరికను సిద్ధింపజేసి నీ ఆలోచన యావత్తును సఫలపరచునుగాక. దేవుని బిడ్డలారా, నువ్వు ఏది కావాలని కోరుకొని దేవుని సన్నిధానంలో ఉపవాసం ఉండి ప్రార్థన చేస్తున్నావో, నీవు ఏ ఆలోచనలో దేవుని సన్నిధానంలో ఉపవాసం ఉండి ప్రార్థన చేస్తున్నావో, నీ సంఘము పట్ల కావచ్చు, నీ బిడ్డల పట్ల కావచ్చు, నీ వ్యక్తిగత ఆత్మీయ జీవితం పట్ల కావచ్చు, నీ కుటుంబం పట్ల కావచ్చు, ఏ రీతిగా నీ ఉన్న దేవుని యొక్క ఉపదేశము నువ్వు నువ్వు విని దేవుని యొక్క బోధ ప్రకారం నువ్వు జీవిస్తూ దేవుడు నీ యందు దృష్టి ఉంచి నీకు ఆలోచన చెప్పుచున్నాడు, ఆ ఆలోచన ప్రకారం నువ్వు నడుచుకున్నట్లయితే నిన్ను చూస్తున్న నీ దేవుని మాటకి నువ్వు లోబడినప్పుడు నీ జీవితంలో దేవుని యొక్క అద్భుతమైన కార్యము జరుగునుగాక. నీ పట్ల, నీ కుటుంబం పట్ల, నీ సంఘము పట్ల దేవుని యొక్క చిత్తము నీ జీవితంలో, నీ కుటుంబంలో, నీ సంఘంలో నెరవేరునుగాక. ఉపవాస ప్రార్థనలో నువ్వు చేస్తున్నటువంటి ప్రతి ప్రార్థనను దేవుడు నెరవేర్చి నిన్ను నీ కుటుంబాన్ని తప్పించి తృప్తిగా ఆశీర్వదించునుగాక. ఆమేన్.